అందరికీ నమస్కారం. నా పేరు అను. ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు వచ్చాను. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అగ్రిమెంట్ పెళ్లి part one. ఇక కథలోకి వెళ్తే, ఒక పెద్ద కళ్యాణ మండపంలో పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆ పెళ్లిలో హడావిడి చేస్తున్నారు. వాళ్ళ మాటలతో పెళ్లి కొడుకు గురించి అతని గొప్పతనాన్ని పొగుడుతూ, అతని సామర్థ్యాన్ని మెచ్చుకుంటూ, అంత గొప్ప కోటీశ్వరుడయ్యుండి ఒక మధ్యతరగతి అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు అంటూ ఆశ్చర్యపోతున్నారు. పెళ్లి కూతురు రూమ్లో తనని రెడీ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఇలానే మాట్లాడుకుంటున్నారు. ఎంత అదృష్టమే నీది, అంత కోటీశ్వరుడు నిన్ను పెళ్లి చేసుకోవడం, నిన్ను పట్టించుకొని మీ నాన్ననే ఈ సంబంధం తెచ్చి పెళ్లి చేయడం నిజంగా నీ అదృష్టమే. ఇన్ని రోజులు నువ్వు పడ్డ బాధంతా కూడా మర్చిపోయి హ్యాపీగా ఉండు అని అంటూ చెప్తున్నారు. కానీ పెళ్లి కూతురు ఆలోచనలు వేరేగా ఉన్నాయి. నేనంటేనే ఇష్టపడని నాన్న ఇలా సంబంధం తెచ్చి పెళ్లి కొడుకు నచ్చాడా లేదా అని కూడా అడగకుండా నాకు ఈ పెళ్లి చేస్తున్నారు. మూడు రోజుల ముందు తన తండ్రి తన దగ్గరికి వచ్చి నీకు ఒక సంబంధం తెచ్చాను, మూడు రోజుల్లో నీ పెళ్ళి అని చెప్పారు. ఇంత త్వరగా పెళ్లి చేస్తున్నాడు, నన్ను వదిలించుకోవాలని చేస్తున్నారా, లేక అందరూ పెళ్లి కావాల్సిన పిల్లని ఇంట్లో పెట్టుకున్నావని అందరూ అడుగుతున్నారని చేస్తున్నారా, లేక నాన్న నా గురించి ఆలోచించి చేస్తున్నారా? ఏది ఏమైనా నేను నాన్నని బాధ పెట్టకూడదు, నాన్న కోసమైనా ఈ పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటుంది. ఇంతలో అందరి నవ్వులు వినపడి ఈ లోకంలోకి వచ్చి అందరి వైపు చూసి ఒక చిన్నగా నవ్వు నవ్వుతుంది. పెళ్ళికొడుకు రూమ్లో అతని ఫ్రెండ్స్ అందరూ, ఏంట్రా ఇంత హడావిడిగా పెళ్లి చేసుకుంటున్నావు, మూడు రోజుల కింద కాల్ చేసి పెళ్ళికి వచ్చాయని చెప్పేశావు, ఏంట్రా ఇదంతా అని చెప్పగానే పెళ్ళికొడుకు చిరాగ్గా, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, కానీ ఈ తతంగాలేంటో ఎప్పటికవుతాయో అని కోప్పడుతూ, చూర్రా ఇంకా ఎంతసేపు చేస్తారో అంటాడు. పెళ్ళికొడుకు ఫ్రెండ్ ఆ మాట విని, ఏంట్రా చాలా తొందరగా ఉన్నావు పెళ్లి గురించి అంటుంటే అని చెప్పగానే పెళ్ళికొడుకు అతని వంక కోపంగా చూసి, రేయ్ ఇంకో మాట మాట్లాడావంటే ఇక్కడే నీ మొహం పచ్చడి చేస్తా, పోరా ఇక్కడి నుంచి అని అంటాడు. ఇంతలో పెళ్ళికొడుకు పెళ్లి కూతుర్ని తీసుకురండి అనడంతో పెళ్ళికొడుకు చిరాగ్గా పెళ్లి కూతురు ఆలోచనల నడుమ వెళ్ళి పీటల మీద కూర్చుంటారు. పెళ్లి కూతుర్ని కనీసం చూడనైనా చూడకుండా పంతులు గారు చెప్పినవి చేస్తుంటాడు పెళ్లి కొడుకు. పెళ్లి కూతురు కొంచెం భయంగా కొంచెం ఆలోచిస్తూ అన్నీ చేస్తూ ఉంటుంది.
ఇంతలో పూజారి గారు మాంగళ్యధారణ బాజాలు గట్టిగా మోగించండి అనడంతో పెళ్లికొడుకు తాలిబొట్టు తీసుకుని పెళ్లి కూతురు మెడలో కట్టాలని లేస్తాడు. పూజారి గారు అమ్మా పెళ్లికొడుకు కళ్ళల్లోకి చూడమ్మా అని చెప్పగానే మొదటిసారి పెళ్లికొడుకు మొహం చూస్తుంది పెళ్లి కూతురు. ఆరడుగుల ఎత్తు, ఒత్తైన జుట్టు, చంద్రబింబం లాంటి మోము, చూడగానే హీరోలాగా ఉన్నాడు అనేలా ఉన్న పెళ్లి కొడుకుని చూసి సిగ్గుపడుతుంది. కానీ పెళ్లి కొడుకు కనీసం పెళ్లి కూతురు మొహం కూడా చూడకుండా తాలిబొట్టు కట్టి కూర్చుంటాడు. తర్వాత జరిగే తతంగాలన్నీ జరిగాక పెళ్లి కూతుర్ని తీసుకొని పెళ్లి కొడుకు ఇంటికి వెళ్తారు. గంట ప్రయాణం తర్వాత ఒక పెద్ద విల్లా ముందు కారు ఆగింది. గేట్ దగ్గర నుండి మొదలైన ఆ డెకరేషన్ చూసి అందరూ నోళ్ళు వెళ్ళబెట్టారు. అంతా బాగుంది. ఆ విల్లా, దానికి చేసిన డెకరేషన్. ఇంట్లోకి అడుగు పెట్టేంత లోపే ఒక అమ్మాయి వచ్చి అన్నయ్య ఆగు, ఎందుకు అంత తొందర అంటూ హారతి పళ్ళెంతో వచ్చింది. ఇదంతా నాకు నచ్చదని నీకు తెలుసు కదా, లోపలికి వెళ్ళని అంటాడు పెళ్ళికొడుకు. కుదరదన్నయ్య, ఇవాళ నేను చెప్పినట్టు నువ్వు వినాల్సిందే అనేసరికి ఇంకేం చేయలేక పెళ్ళికొడుకు సరే కానీ బట్ త్వరగా ఫినిష్ చెయ్యి అని అంటాడు. సరే అన్నయ్య అని హారతిచ్చి ఇద్దరిని పేర్లు చెప్పి లోపలికి రమ్మంటుంది. పెళ్ళికొడుకు అశ్విన్, నా భార్య ధృవి వచ్చాం అని అంటాడు. ధృవి నా భార్య అనే పదం దగ్గరనే ఆగిపోయి అశ్విన్నే చూస్తూ ఉంటుంది. అప్పుడే శాన్వి, వదినా అన్నయ్యని తర్వాత తీరిగ్గా చూడొచ్చు కానీ ముందు పేర్లు చెప్పి లోపలికి రండి అని అంటుంది. ఆ మాటకి ధృవి కొంచెం సిగ్గుపడుతూ నేను మా ఆయన అశ్విన్ వచ్చాము అని అంటుంది. ఇద్దరు పేర్లు చెప్పాక అశ్విన్ ఫాస్ట్గా పైకి వెళ్ళి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ధృవిని శ్రాన్వి తీసుకొని ఒక రూమ్ చూపించి రెస్ట్ తీసుకో వదినా అని చెప్పి వెళ్ళిపోతుంది. ధృవి ఆ రూమ్ అంతా చూసి ఎంత పెద్ద రూమ్, అసలు ఇంత బాగా ఉన్న వాళ్ళయ్యి నన్నెందుకు పెళ్లి చేసుకున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో శ్రాన్వి వచ్చి వదిన డ్రెస్ డ్రెస్ చేంజ్ చేసుకో అని ఒక డ్రెస్ ఇచ్చి వెళ్తుంది. ధృతి డ్రెస్ చేంజ్ చేసుకొని బెడ్ మీద కూర్చొని వాళ్ళ నాన్న గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటికైనా నాన్న నన్ను తన కూతురుగా ప్రేమగా మాట్లాడతాడా, తనకు నచ్చిన పెళ్లి కొడుకునే చేసుకున్నా కదా అని బాధపడుతూ అలాగే నిద్రలోకి వెళ్తుంది. తర్వాత ఏం జరగబోతుంది? అశ్విన్ ధృవిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ధృవి జీవితం ఇంకా ఎలాంటి మలుపులు తిరగబోతుంది తెలుసుకోవాలి అంటే మా నెక్స్ట్ వీడియోని ఖచ్చితంగా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.